హాయ్ అండి, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. దానికోసం కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయినాక చిన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక onionshimlamirch ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి, ఫ్రై చేసుకోండి. అందులోనే టమాటో ప్యూరీ అండి, రెండు టమాటాలు ప్యూరీ చేసి వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక సాల్ట్ వేసుకోండి. సాల్ట్ రుచికి తగ్గట్టు సాల్ట్ అండి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా కలవబెట్టేసుకోండి. కలవబెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం వాటర్ మొత్తం అయితే మగ్గిపోయింది కదండి. అందులోనే పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా, కారం, కొద్దిగా జీలకర్ర పౌడర్ అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే కసూరి మేతి అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో వాటర్ వేసి కలవబెట్టేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన షిమ్లా మిర్చ్ ప్యాజ్ది కర్రీ రెడీ అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.